హాయ్ అండి, welcome to nagamanireddy's world. ఈరోజు మీకు నేను కొత్త రకం కాయ చూపిస్తానండి. అదే lichi అంట. ఫస్ట్ టైం నేను చూశానండి ఈ కాయని. మా స్టూడెంట్ ఒకరు తీసుకొని వచ్చి వాళ్ళ డాడీ తెచ్చారని చెప్పేసి, మేడం మీరు ఒకటి తిని చూడండి రుచి అని నాకు ఇచ్చాడు. కాయని చూడగానే ఎంచక్క దానికి ఒక వీడియో తీస్తే ఎలా ఉంటుంది, తెలియని వాళ్ళకు కూడా ఈ lichi ఫ్రూట్ అంటే ఇలా ఉంటుందని తెలుస్తుంది కదా అనేసి తీశాను. దీన్ని చక్కగా పైన అలా ఉంటుంది, లోపల ఆ తొక్కు అలా తీసేస్తే ఇలా వచ్చేసిద్దండి. దీని మధ్యలో కూడా ఒక సీడ్ ఉంది. చక్కగా కొరుక్కొని తింటే ఆ పులుపుగా ఉంటుందేమో అనుకున్నానండి, పుల్ల పుల్లగా తీతిగా, కానీ మొత్తం తీయగా భలే టేస్టీగా ఉందండి. ఈ lichi ఫ్రూట్ చాలా హెల్తీ అని చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు ఈజీగానే మనకు కూడా దొరుకుతున్నాయి. తీసుకొని వచ్చి ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆరోగ్యానికి మంచిది అనుకున్నప్పుడు మనం అలవాటు చేసుకోవటం బెస్ట్ కదా. ఇలాంటి మంచి మంచి వీడియోలు చూడాలి అంటే నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. చేసి మీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం మర్చిపోవద్దు. నేను మొట్టమొదటిగా టేస్ట్ చేసిన lichi పండు అండి, అందుకనే ఫ్రెండ్స్ అందరూ మీ అందరికి కూడా చూపించాలని చెప్పేసి చేశాను. మీరు కూడా ఎవరైనా తినిన వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు చూడొచ్చు ఫ్రెండ్స్. బాయ్ అండి.